Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం నుంచి ఒక కీలక ప్రకటన రాబోతోంది. మరి ఇప్పటికే మనకు చాలా సమయమైంది, ప్రభుత్వం మనకు ఈ యొక్క ఆసరా పింఛన్లను పెంచలేదు. మరి ఆసరా పింఛన్లను పెంచకపోవడమే కాకుండా కొత్త పింఛన్లను కూడా తెలంగాణ ప్రభుత్వం విడుదల చేయనటువంటి నేపథ్యంలో మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున కీలక ప్రకటన అయితే రావడం జరుగు జరగబోతోంది. ఎందుకంటే ఇప్పటికే మనకు మందకృష్ణ మాదిగ గారు గతంలో ప్రజా మాజీ ప్రజాప్రతినిధి వీళ్ళంతా కూడా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మందకృష్ణ మాదిగ గారు మంత్రి గారిని కలిసి వివరాలన్నీ కూడా చెప్పడం జరిగింది. అలాగే సీఎం గారిని కూడా కలవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి దీంతో పాటుగా ఆగస్టులో ఖచ్చితంగా ఒక కార్యాచరణ అయితే ఉంటుంది, ఈ పింఛన్లు పెంచకపోతే కనుక అని చెప్పి ప్రభుత్వానికి ఒక ఆయన ఒక ప్రకటన కూడా జారీ చేశారనమాట. మరి ఈ నేపథ్యంలోనే ఇక రాబోయే రెండు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలను కూడా పూర్తి చేయాలి కాబట్టి మరి యొక్క పింఛన్ల విషయంలో ప్రభుత్వం ఏమైనా ముందడుగు వేస్తుందా అని చెప్పేసి అందరూ కూడా అనుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క పింఛన్ల పైన ప్రభుత్వం కీలక ప్రకటన చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందాయి. ముఖ్యంగా ఆసరా పింఛన్లు అనేటివి చాలామందికి ఒక కల లాంటిది. ఎందుకంటే ఎంతోమందికి పింఛన్లు అయితే ప్రస్తుతానికి ఇస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఒక నలభై నాలుగు లక్షల మందికి పింఛన్లు ఇస్తున్నట్లు కూడా మనకు ప్రకటన అయితే చేశారు. మరి ఇక్కడ ఇస్తూ ఉంటే కూడా మనకి ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన హామీ ఇచ్చారు, నిన్న వస్తే మన ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా పింఛన్లు అనేది భారీగా పెంచుతామన్నారు. మరి నాలుగు వేలు రెండు వేల పదహారు రూపాయలు ఇచ్చే పింఛన్ను నాలుగు వేల రూపాయలు చేస్తామన్నారు. మరి మాలా మాలాంటి దివ్యాంగులకు ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ను ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు ఎన్నికల మేనిఫెస్టోలో. మరి హామీ ఇచ్చినా కూడా ఇక్కడ ఏంటంటే మనకు పింఛన్ పైసలు అనేది పెంచలేదు ప్రభుత్వం. ఈ పింఛన్లు పెంచకపోవడంతో ప్రభుత్వం అయితే మనకు అంటే ఖచ్చితంగా ఇబ్బంది పడుతూ ఉన్నారన్నమాట పింఛన్దారులంతా కూడా. మరి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లను ఎప్పుడో పెంచాలి. ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాల పైన దాటిపోయింది, అయినా కానీ మనకి ఇక్కడ పింఛన్లు అనేటివి విడుదల చేయలేదు రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇట్లా పింఛన్లు అనేది విడుదల కాకపోవడంతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి నాలాంటి దివ్యాంగులు కానీ, వృద్ధులు కానీ, వితంతువులు కానీ మరి ఇప్పుడు ఇచ్చేటువంటి పింఛన్ పైసలు సరిపోవట్లేదు. మరి ఇట్లా అనేక ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయన్నమాట. మరి కొత్తగా మనకు వితంతు మహిళలు, ముఖ్యంగా మనకు వితంతు మహిళలు కుటుంబ ఆర్థికంగా కుటుంబాన్ని పోషించుకోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి ఇటువంటి వారంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు యొక్క ఏదైతే ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందో వారందరికీ కూడా ప్రభుత్వం తరపున ఈ యొక్క ఆసరా పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లు మంజూరు చేయబోతున్నట్లు ప్రకటన అయితే రాబోతోంది. మరి ఎప్పటి నుంచి ఆసరా పింఛన్లు పెంచొచ్చు? మరొక రెండు నెలల స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ పింఛన్ల విషయంలో మనకు స్థానికంగా చాలా వ్యతిరేకత ఉంది. మనకు ఈ నేపథ్యంలో ప్రభుత్వం యొక్క పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్ల మంజూరుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తున్నారు. మరి ఎవరికి ఇస్తారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఈ పింఛన్లను ఎప్పుడు పెంచుతారనే విషయాన్ని కూడా మీకు ఆదేశాలు అయితే జారీ చేస్తాను. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, తప్పకుండా వీడియోని మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. అలాగే ఎదురుగా మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంది. ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మాలాంటి వికలాంగులకు మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా సహాయం చేయండి. అలాగే వీడియోను షేర్ చేయండి, మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మీకు ఆదేశాలు అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇక ఆసరా పింఛన్లకు సంబంధించి మనకు దాదాపు ఒక గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ పింఛన్లు ఎప్పుడు పెంచుతారా అని చెప్పేసి ఎదురు చూసేవారు నలభై నాలుగు లక్షల మంది ఉంటే, ఇక్కడ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి మరొక రెండు నుంచి మూడు లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మనకు గతంలో కూడా చాలామంది ప్రకటన అయితే చేశారు, మరి పింఛన్లు కొత్త పింఛన్లు ఇవ్వండి, పాత పింఛన్లు పెంచకపోయినా పర్వాలేదు, అంటే పింఛన్ పైసలు అనేది పెంచకపోయినా కూడా పర్వాలేదు, మీరు కొత్తగా పింఛన్లను మంజూరు చేయండి, ఎంతోమంది ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, మరి వారందరికీ కూడా ఇక్కడ మీరు న్యాయం చేయాలని చెప్పేసి గతం నుంచి కూడా ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తూనే ఉన్నారు. గత రెండు మనకు గత రెండు సంవత్సరాల నుంచి కూడా మాజీ ప్రజాప్రతినిధులు కానీ లేకపోతే మనకు మిగిలినటువంటి వారంతా కూడా మనకు ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తూనే ఉన్నారు. అయినా కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా ఈ పింఛన్లు ఇస్తామని చెప్పేసి గతంలో నుంచి కూడా చెప్పలేదు. మరి గతంలో అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం రోజున మంత్రి గారు హామీ ఇచ్చారు. మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారు హామీ ఇచ్చి ఖచ్చితంగా సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి ఈ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్ల మంజూరుకు అంగీకారం తెలిపే విధంగా కూడా చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ క్షేత్రస్థాయిలో ఏది కూడా అమలు కాలేదు. మరి మీ పింఛన్లు పెంచకపోవడంతో మాలాంటి దివ్యాంగులు కానీ అలాగే వృద్ధులు కానీ వీళ్ళంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. మరి మా ఇబ్బంది పక్కన పెడితే ఆల్రెడీ మాకు పింఛన్ పైసలు అందుతున్నాయి కాబట్టి మరి ఇక్కడ కొత్తగా పింఛన్ కోసం అప్లై చేసుకున్న వారు అలాగే అప్లై చేసుకోవాల్సినటువంటి వారు చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ఈ పింఛన్లు ఎప్పుడు వస్తాయో తెలియక, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలో తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్ పైసలను విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. మరి ఇప్పటికే చాలా వ్యతిరేకత ఉంది ఈ పింఛన్ల విషయంలో ప్రభుత్వం పైన. మరి దీనిని గమనించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయన ఇప్పటికే ప్రజాపాలన అందిస్తూ ఉన్నారు. మరి ప్రజాపాలనలో భాగంగా ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల విషయం పైన కూడా ఆయన నిర్ణయం ఖచ్చితంగా తీసుకుంటారు. ఇప్పటికే మనకు మంత్రి సీతక్క గారు ఒక పద్నాలుగు వేల మంది హెచ్ఐవి బాధితులకు కొత్త పింఛన్ను మంజూరు చేసినట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి ఈ నెలలో పింఛను ఇవ్వబోతున్నారు వారికి కూడా. మరి ఇట్లా అనేక విధాలుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు మేలు చేస్తూ నిర్ణయం తీసుకుంటున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి మిగిలినటువంటి పింఛన్ల విషయంలో కూడా నిర్ణయం తీసుకుని లబ్ధిదారులందరికీ కూడా పింఛన్లు అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయాలి. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది ఈ పింఛన్ల పెంపు లేక అలాగే కొత్త పింఛన్లు మంజూరు కాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి మందకృష్ణ మాదిగ గారు కూడా మొన్న మంత్రి గారిని కలిశారు, అలాగే సీఎం గారిని కూడా కలిసి ఈ యొక్క నిర్ణయం చెప్తామని చెప్పి చెప్పడం జరిగింది. లేకపోతే కనుక అంటే ఆగస్టు లోపు ఖచ్చితంగా చేయకపోతే, ఈ పింఛన్ల పెంపు చేయకపోతే, అలాగే కొత్త పింఛన్లు ఇవ్వకపోతే ఖచ్చితంగా ఆగస్టులో ఉద్యమం చేస్తామని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి ఇట్లా అనేక రకాలుగా ప్రభుత్వం పైన ఒత్తిడులు వస్తూనే ఉన్నాయి. మరి పింఛన్లు ఖచ్చితంగా పెంచాలని చెప్పి డిమాండ్ అనేది బలంగా ఉంది. మరి దీనిపైన ప్రభుత్వం నుంచి ఏం ప్రకటన వస్తుంది అనేది చూడాలి. ఎందుకంటే ఇప్పటికే మంత్రి సీతక్క గారు గతంలో కూడా హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి మాట ప్రకారం మనకు సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి ఈ కొత్త పింఛన్ల మంజూరుకు అవకాశం అయితే కల్పించాలి. మరి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా అంటే గతంలో ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారు, మరి ఇప్పుడు ఇంకా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఒకవేళ మీరు అప్లై చేసుకోవాలంటే కూడా ఎండిఓ కార్యాలయాల్లో అలాగే మున్సిపల్ కార్యాలయాల్లో ప్రజాపాలన కౌంటర్లు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు ఈ పింఛన్లకు. అట్లా అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ఇట్లా అనేక రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం మీకు కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి పింఛన్లను ఖచ్చితంగా పెంచుతారు, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ ముప్పై లోపు స్థానిక సంస్థలు నిర్వహించాలని చెప్పి ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి ప్రభుత్వానికి ఖచ్చితంగా ఎన్నికల లోపే మనకు ఈ యొక్క పింఛన్ల పెంపుకు ప్రభుత్వం అంగీకారం తెలిపే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి రెండు సంవత్సరాల పైన అయిపోయింది. పక్క రాష్ట్రంలో ఇప్పటికే వచ్చిన పది రోజులకే అక్కడ వెయ్యి రూపాయల పింఛన్ అనేది పెంచి ఇస్తూ ఉన్నారు. మరి కొత్త పింఛన్లు కూడా అక్కడ కూడా మంజూరు చేస్తూ ఉన్నారు. మరి మన ప్రభుత్వం కూడా ముందుండి ఈ యొక్క పింఛన్ల పెంపు కానీ కొత్త పింఛన్ల మంజూరు కానీ చేయాలని చెప్పేసి లబ్ధిదారులంతా కూడా కోరుకుంటూ ఉన్నారు. మరి దీనిపైన ప్రభుత్వం స్పందించి మనకు ఈ పింఛన్ల పైన కీలక ప్రకటన చేసి దాని ప్రకారం మనకు ఖచ్చితంగా చేస్తే కనుక ఖచ్చితంగా మనందరికీ కూడా ఈ పి ఈ పింఛన్లు అనేటివి పెంచితే మరింత మేలు జరుగుతుంది. ప్రభుత్వం పైన మరింత మంచి అభిప్రాయం కూడా రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పింఛన్ల విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్లు కూడా రావడం జరిగింది. కాబట్టి కావాల్సినటువంటి ప్రూఫ్స్, జిరాక్స్లు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని మీరు పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారైతే సిద్ధంగా ఉంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఏ క్షణంలోనైనా ప్రకటన ఇచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఖచ్చితంగా పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్ల మంజూరు ఉంటుందని చెప్పేసి మనకు వచ్చినటువంటి సమాచారం. మరి ఈ నెలలో చివరిలో లేదా వచ్చే నెలలో ఖచ్చితంగా ప్రకటన అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ పింఛన్లకు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన వారు కావాల్సినటువంటి రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, అలాగే మనకు డెత్ సర్టిఫికేట్ భర్తదైతే, ఇట్లా మనకు వికలాంగులు అయితే సదరం సర్టిఫికేట్ ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని మీరు సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీరు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మీకు తప్పనిసరిగా ఈ యొక్క పింఛన్లు అనేటివి రాబోతున్నాయన్నమాట. మరి ఖచ్చితంగా ఈ విధంగా మీరు సిద్ధంగా ఉండి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ కొత్త పింఛన్ల మంజూరు అనేది తప్పనిసరిగా చేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.